హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక వినాయక చవితి అయితే వస్తుంది కదండి, అందుకనేసి అయితే రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తాను. అది ఏమేమి కావాలి, ఎలా తయారు చేయాలి అనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ రవ్వ, నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, డ్రై ఫ్రూట్స్, చక్కెర, యాలకులు ఈ విధంగా కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలనేది చూస్తాం. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను, పెనం పెట్టుకుంటున్నాను. అందులోకి అయితే నెయ్యి అయితే రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా అందులోకి అయితే వేయించుకో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు వాటిని కూడా తీసి ఇలా పక్కన అయితే పెట్టుకోవాలి. అదే నెయ్యిలోకి అయితే రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఇలా రవ్వ పోస్తేనే మన కుండలు కట్టకుండా బాగా కలుపుకోవాలన్నమాట. రవ్వ నెయ్యి బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకునేసాను నేను. ఇప్పుడు రవ్వ మనకు ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. రవ్వ రంగు మారేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ అయితే ఉంటుందండి లడ్డు మనకి. ఇప్పుడు ఈ విధంగా అయితే వేయించుకున్నాను. ఇప్పుడు అందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. దీన్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిసేటట్టు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇందులోకి అయితే ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, దాన్ని కూడా ఇప్పుడు అందులోకి అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూడు కూడా బాగా కలిసేటట్లు వేయించుకోవాలి. అంతేనండి, మనకి సింపుల్గా రెడీ అయిపోతుంది రవ్వ లడ్డు. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే పెనంలోకి అయితే రెండు కప్పుల వరకు చక్కెర అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే వేసుకొని ఇప్పుడు చక్కెర అంతా బాగా కరిగేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ చేసుకుంటూ పోతే మనకి చక్కెర ఇలా కరుగుతూ వస్తుంది. కరిగిన తర్వాత ఇలా పై పొంగు అనేది అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత మనకి కాసేపటికైతే పాకానికి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏ విధంగా పాకం అయితే వస్తుంది ఇప్పుడు నేనైతే చూస్తున్నాను. లేత తీగ పాకం అయితే మనం ఇక్కడ తీసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, లేత తీగ పాకం అనమాట. ఈ విధంగా అయితే మనకి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకునే రవ్వ కూడా అందులోకి అయితే పోసుకుంటున్నాను.
ఇలా పోసుకుని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు అందులోకి ఇలాచి పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి చల్లారుతూ వస్తుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అయితే అప్లై చేసుకొని మనకి ఏ సైజులో కావాలనో ఆ సైజులో అయితే నేను ఉండలు అయితే పట్టుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరుతుందనమాట, అంత బాగా అయితే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.